Hi, hello, welcome to Point of Venky. చెయ్యని తప్పుకు శిక్ష, శిక్ష వరకెందుకు, నింద కూడా భరించలేం కదా. అసొంటిది 10 కాదు 20 కాదు, ఏకంగా 55 ఏండ్ల శిక్ష అనుభవించి తన జీవితాన్నే కోల్పోయిండో వ్యక్తి. అతని పేరు Iwao Hakamada. అతడు ప్రొఫెషనల్ బాక్సర్. అయితే పదవి నుంచి రిటైర్ అయినాక ఒక దగ్గర ఉద్యోగం చేసిండు. ఆడనే తన యజమాని కుటుంబం హత్యకు గురైంది. అతడే చేసిండంటూ పోలీసులు అరెస్ట్ చేసిర్రు. ఆపై న్యాయస్థానం కూడా అతడికి మరణశిక్ష విధించింది. కానీ ఆ తర్వాత ఆ కేసులో లభించిన కొన్ని ఆధారాలను తీసుకొని ఈ బాక్సర్కు సంబంధం లేదని మరణశిక్షను రద్దు చేసిర్రు. మరోవైపు కేసు విచారణను 5 దశాబ్దాల నుంచి కొనసాగిస్తూ వచ్చింది. కానీ బాక్సర్ మాత్రం జైల్లోనే ఉన్నాడు. దాదాపు 55 ఏళ్ల శిక్షను అనుభవించిన అతను నేరం చేయలేదని కోర్టు చివరికి నిర్ధారించింది. ప్రస్తుతం 89 ఏళ్లు వయసు కలిగిన Iwao Hakamada జపనీయుడు. చిన్నప్పటి నుంచి ఆయనకి బాక్సింగ్ అంటే మస్తు ఇష్టం అన్నట్టు. అయితే బాగా నేర్చుకుని మంచి బాక్సర్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. 1961లో ప్రొఫెషనల్ బాక్సర్గా Iwao Hakamada పదవి నుండి రిటైర్ అయ్యిండు. పొట్టకూటి కోసం సెంట్రల్ జపాన్లోని షిజువోకాలోని సోయాబీన్ ప్రాసెసింగ్ ప్లాంట్లో ఉద్యోగం సంపాదించుకున్నాడు. అక్కడనే పనిచేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. అతడు ఉద్యోగంలో చేరిన 2 ఏళ్లకే యజమాని కుటుంబ సభ్యులు అదే ప్లాంట్ వద్ద హత్యకు గురయ్యారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అక్కడ దొరికిన ఆధారాలను బట్టి Iwao హకమాడాను అరెస్టు చేసిర్రు. పూర్తిగా కేసు దర్యాప్తు చెయ్యకుండానే పోలీసులు అతడే నిందితుడంటూ కోర్టులో హాజరుపరిచిర్రు. న్యాయస్థానం సైతం హకమాడానే నేరస్తుడు అని తేల్చి చెప్పేసింది. మృతుల దగ్గర లభించిన రక్తపు మరకలు, అక్కడున్న బట్టలను ప్రధాన సాక్ష్యంగా పరిగణించిన కోర్టు హకమాడాకు మరణశిక్ష విధించింది. అయితే ఈ బట్టలను DNA పరీక్షకు పంపించగా వాటిని మృతదేహాల వద్ద పోలీసులే ఉంచినట్లు తెలిసింది. దీంతో న్యాయస్థానం Hakamada మరణశిక్షను రద్దు చేసింది. కేసును లోతుగా దర్యాప్తు చేయాలంటూ ఆదేశాలు జారీ చేసింది. అలా ఇప్పటి వరకు ఆయన కేసు విచారణ కొనసాగుతూ వచ్చింది. కానీ నిందితుడిగా ఉన్న Hakamada మాత్రం జైల్లోనే ఉండాల్సి వచ్చింది. ఇలా 1 కాదు, 2 కాదు, 20 కాదు, 55 ఏళ్లుగా Hakamada శిక్షను అనుభవిస్తుండగా తాజాగా కేసులో ఆయనకు ఎలాంటి సంబంధం లేదని తెలిసింది. ఈ క్రమంలోనే షిజువోకా జిల్లా కోర్టు హకమాడాను నిర్దోషిగా తేల్చి విడుదల చేసింది. అయితే చెయ్యని నేరానికి అత్యంత సుదీర్ఘకాలం 55 ఏళ్ల కాలం జైలు జీవితాన్ని గడిపినందుకు గాను రోజుకు $85 చొప్పున ఇలా 55 ఏళ్లకు గాను 1.44 మిలియన్ల డాలర్లు నష్టపరిహారాన్ని ఇవ్వాలని న్యాయస్థానం ప్రభుత్వానికి సూచించింది. Hakamada అనుభవించిన శిక్షతో పోలిస్తే ఈ డబ్బు చాలా తక్కువ అని ఏమిచ్చినా ఆయన బాధను కానీ కోల్పోయిన జీవితాన్ని కానీ తిరిగి తీసుకురాలేమని Hakamada తరపు న్యాయవాది కోర్టుకు తెలియజేశారు. దీనిపై Hakamada స్పందిస్తూ తన జీవితమంతా జైల్లోనే గడిచిపోయిందని, తానసలు నేరమే చేయలేదని, పోలీసులు బెదిరించి కొట్టి నేరాన్ని ఒప్పుకునేలా చేశారంటూ ఆవేదన వ్యక్తం చేసుకున్నాడు. చేయని నేరానికి నాలుగు గోడల మధ్య గడిపిన ఆయన జీవితానికి ఆ న్యాయస్థానమే కాదు, సమాజం కూడా ఏమిచ్చినా ఎంతిచ్చినా తక్కువనే కదా. అతని వయస్సుని గాని అతని గత జీవితాన్ని గాని తిరిగి తీసుకురాగలరా? అతని కుటుంబం పడిన బాధకి, నేరస్తుడు అంటూ ఇన్నేళ్లు సమాజం చూపిన చులకన చూపుకి సమాధానం చెప్పగలరా? Thanks for watching this video. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి and please subscribe Point of Venky.